హే, తెల్లారుజామున జాగింగ్ చేస్తున్నాను అనుకుంటున్నారా? అంత సినిమా లేదండి. తెల్లారుజామున 5 గంటలు లేసాను. దానికి కారణం అది చెప్పే ముందు పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మార్నింగ్ మార్నింగ్ తెల్లారుజామున టైం 5 అయింది. 5 గంటలకి చాలామంది లెగిసిపోయి, అఫ్కోర్స్ చికెన్ గికెన్ ఫ్రై చేస్తున్నారు. లెగిసిపోయి అందరూ బయటకు వచ్చినారు. ఇదిగో మాంసం ఏదేదో అమ్ముతున్నారు, చేపలు గీపలు అన్నీ పొద్దున్న పొద్దున్నే. మార్నింగ్ షాప్లో ఉన్నారనమాట. ఓ ఫ్రెష్ ఫ్రెష్ చేపలు ఉన్నాయండి. నేను కానీ యూట్యూబ్ కానీ పెట్టుకోకుండా ఉంటే ఎప్పుడు లెగుద్దును కాదు, అది కూడా లెగిసి ఇలా ఎక్స్ప్లోర్ చేద్దును కాదు. ఇవన్నీ మీ దయ వల్ల, మా అడ్వెంచర్ దయ వల్ల. మార్నింగ్ తెల్లారుజామున ఏదేదో చూస్తున్నాను. సో ఇంతకీ తెల్లారుజామున ఎందుకు లేసానో చెప్పలేదు కదా, అది చెప్పే ముందు ఆగండి, మీకు సస్పెన్స్ పెడతాను. మరి తెల్లారుజామున లేసానంటే మరి ఏదో ఒకటి ఉండాలి కదా. సో ఇప్పుడు నిన్న మేము రావడానికి కారణం ఈ ఊర్లోకి ఇక్కడ ఒక ఫ్లోటింగ్ మార్కెట్ ఉంటుంది. ఈ ఫ్లోటింగ్ మార్కెట్ వియత్నాంలోనే one of the biggest floating market అంట. సో అందుకే ఇక్కడికి వచ్చాం. ఎందుకంటే ఈ విలేజ్లో ఇంకేం లేదండి, ఈ ఫ్లోటింగ్ మార్కెట్ ఒకటే ఉంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక షాక్ అనమాట. ఆ షాక్ ఏంటంటే 1 వీక్ నుంచి ఇల్లు ఫ్లోటింగ్ మార్కెట్ ఓపెన్ చేయలేదంట. అవునండి, ఎందుకంటే ఇక్కడ వియత్నాంలోని ఫ్లడ్ జరుగుతుంది అనమాట, అంటే తుఫాన్ ఉంది. ఇంకొక విషయం తెలిసింది ఇక్కడికి వచ్చిన తర్వాత. ఆ విషయం ఏంటంటే ఫ్లోటింగ్ మార్కెట్ ఇక్కడ అది ఫేక్ అంట. ఒకప్పుడు ఈ ఏరియా చూస్తున్నారు కదా, ఈ ఏరియా మొత్తం బోట్లతో నిండిపోయి ఉండేదంట. కూరగాయలు, పళ్ళు, బట్టలు, చెప్పులు, కడ్రాయలు అంటే ప్రతిదీ ఇక్కడ అమ్ముకునేవారంట. కానీ ఇప్పుడు చాలామంది ఎడ్యుకేటెడ్ అయిపోయారు, అంటే చదువుకుంటున్నారు, ఉద్యోగాలు చేసుకుంటున్నారు. సో ఎవరు ఇలాగ ఫ్లోటింగ్ మార్కెట్లో జాబులు చేసుకుంటలేదంట. అయితే ఏం చేశారంటే తెలుగు కానీ ఫ్లోటింగ్ మార్కెట్లో 20-30 బోట్లు అక్కడ పెట్టేసి వాళ్ళతోనే రౌండ్లు వేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు. సో టూరిస్ట్ని అట్రాక్ట్ చేసి టూరిస్టుల దగ్గర డబ్బులు లాగుతారు అనమాట. సో అది కూడా లాగడం కూడా చాలా గట్టిగా లాగుతారు. సో అది కూడా నాకు తెలియదు. నేను ఏమనుకున్నాను అంటే జస్ట్ ఇక్కడికి వెళ్ళిపోయి ఏదో ఒక చిన్న బోటు రెంట్కి తీసేసుకుని అక్కడి నుంచి అలా రౌండ్లు వేసుకుని వచ్చేద్దాం అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత షాక్ల మీద షాక్లు అవ్వడం అనమాట. ఏదైనా ఎక్కడో బోట్లు ఉంటాయంట, ఒక అతను చెప్పాడు, వెళ్ళి చూడమన్నాడు. సో అక్కడికి వెళ్తున్నాను. ఇగో డ్రోన్లు గీన్లు అన్నీ అట్టుకుని తెచ్చుకున్నాను నేను. ఏం చేస్తాం, ఒక్కొక్కసారి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో మార్నింగ్ మార్నింగ్ అని వీడియో స్టార్ట్ చేయలేదు కదా, స్టార్ట్ చేస్తాను. మార్నింగ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అండి. ఏం మార్నింగ్ ఏంటో నిన్న రాత్రే నేను టికెట్లు కూడా బుక్ చేశాను. మేము తిరిగి వెళ్ళిపోతాం మేము ఇక్కడ నుంచి, ఎందుకంటే ఇక్కడ ఉన్నా కూడా డబ్బులు వేస్టే, కంటెంట్ ఉండదు, ఏమి ఉండదు. సో ఇది మార్కెట్ అండి, ఫ్లోటింగ్ మార్కెట్ కాదు ఇది, నార్మల్ మార్కెట్. తెల్లారుజామునే ఇదేదో అమ్ముతున్నారు ఇక్కడ, చకోడీలు కచోడీలు ఏదేదో. మనం లోపలికి వెళ్దాం, అక్కడి నుంచి బోట్లు కనిపిస్తాయంట. ఏంటంటే డ్రోన్ షాట్లు కొడదాం, కొట్టిన తర్వాత అట్లీస్ట్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, డ్రోన్ షాట్లు అన్నా కొట్టాను కదా అన్నట్టు. డిసప్పాయింటెడ్ అండి. ఎటు నుంచి అర్థం అవ్వట్లేదు, అటు నుంచి వెళ్ళినా ఇటు నుంచి వెళ్ళినా అని. ఎటు వెళ్ళినా కూడా మాంసం కనిపిస్తుంది. యూట్యూబ్లో మాంసంలో గీసాలు పెట్టకూడదు, పెట్టామంటే స్ట్రైకులు వచ్చేస్తాయి మనకి. పదండి అలా వెళ్దాం. పుట్టగొడుగులు అమ్ముతున్నారు ఎవరో, ఏదో ఉంది. అది బాబాయ్ తలకాయ కనివా, అది బాబాయ్ ఇక్కడ కూడా బోల్డ్ ఉంది. రకరకాలైన జంతువులు ఉన్నాయి వీళ్ళ దగ్గర. వచ్చామండి చివరికి, ఎవరు లేరు, ఏం లేదు, ఖాళీ ఖాళీగా ఉంది. వాళ్ళు ఏం చేస్తారంటే తెలుగు అని ఈ చెరువు అనమాట, ఈ చెరువు చుట్టూ తిప్పేసి ఉంటుంది. సో వాళ్ళు ఏం చేస్తారంటే టూరిస్టులని అడుగు, అక్కడికి టూరిస్టులు ఉన్నారనమాట, గట్టిగానే చార్జ్ చేస్తారు ఆ బోటుకి. సో టూరిస్టులని కూర్చోబెట్టి ఆ బోట్లో గెర్రమని మొత్తం చక్రం తిప్పుతారనమాట, తిప్పేసి తీసుకొచ్చేస్తారు. లైఫ్లో దరిద్రం ఒక్కొక్కసారి కొండెక్కి కూర్చుంటుందంట. ఏమంటున్నాను నాకు అర్థం లేదు. డ్రోన్ తెచ్చుకున్నాను, లొకేషన్ సెట్ చేసుకున్నాను, అంతా బాగానే ఉంది. మెమరీ కార్డ్ తేడం మర్చిపోయానండి, పొద్దున్న తీశాను, లోపల పెట్టినట్టు కూడా గుర్తు, మరి ఎందుకు లేదు నాకు అర్థం అవ్వలేదు. అవుతే అటువంటి ఒక్కొక్కసారి ఏం చేస్తాం, ఒక్కొక్కసారి కాదు చాలా రేర్ అనమాట. ఏం చేస్తాం ఇంకా, బ్లాగర్స్ పనులు అలా ఉంటాయన్నమాట. తెల్లారుజామున లెగడం, కంటెంట్ కోసం చూసుకోవడం, ఒక్కొక్కసారి కంటెంట్ దొరుకుతుంది, ఒక్కొక్కసారి కంటెంట్ దొరకదు. మనకైతే అలాంటివి ఉండవులే, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ఈజీగా లాగేస్తాం మనం, ఎందుకంటే మనం టాకటివ్ కదా. సో టక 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 మాట్లాడుకుంటూ వాగుడుగాయ కాబట్టి లాగేస్తాను. కానీ డ్రోన్ ఇప్పుడు నాకు షాక్ ఇచ్చింది. మా ఆవిడ నవ్వుతుంది ఇప్పుడు తెలిసిందంటే, పిచ్చి పిచ్చిగా నవ్వుతుంది అనమాట. అంతే, ఇదిగో అన్నీ సెటప్ గెటప్ చేసుకున్నాను, మొబైల్ అన్నీ పాకెట్లోనే తీసి అంతా లాక్కొని పెట్టుకున్నాను. సర్లే ఇంకా డ్రోన్ షాట్ లేదు కాబట్టి అదే చూసేసుకోండి, ఏం చేస్తాం ఇంకా. ఇంటికి వెళ్ళిపోయి పడుకుని పోదాం అనుకున్నాను. అఫ్కోర్స్ తెల్లారుజామునే కాఫీ తాగకపోతే బాగోదనేసి కాఫీ తాగడానికి వచ్చాను. కాఫీ తాగేసి కూడా పడుకుని పోతాను, మనకి అటువంటి కెఫేన్తో ప్రాబ్లంలు ఉండవు. 2 రెడ్ బుల్ తాగేసి కూడా పడుకునే రోజులు ఉన్నాయి. సో ఎలాగ ఇంకా బయటకు వచ్చాను కదా అనేసి. సో వియత్నాం పరంగా చూసుకున్నట్లయితే మీరు కానీ ఫ్యామిలీతో పాటు మైక్ సో వియత్నాం పరంగా చూసుకున్నట్లయితే మీరు కానీ ఫ్యామిలీతో వస్తున్నట్లయితే మీకు చీప్ అండ్ బెస్ట్ కంట్రీ అండి. మీకు తక్కువ డబ్బులకి అంటే హోటల్స్ కానివ్వండి, మీకు ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, ప్రతిదీ మీకు తక్కువ డబ్బులకి వచ్చేస్తుంది. వీసా పరంగా చూసుకున్నట్లయితే మీకు 2,200 రూపాయలు పడుతుంది ఒక వీసాకి. అది కూడా మీకు 3 నుంచి 4 రోజులు లేదా 5 రోజుల్లో మ్యాక్సిమం మీకు వీసా వచ్చేస్తుంది. అన్నీ ఆన్లైన్ అనమాట. ఈ వీసా అని ఉంటుంది. సో వియత్నాం ఈ వీసా మీరు అప్లై చేసినట్లయితే మీకు ఈజీగా ఈ వీసా దొరికేస్తుంది. డాక్యుమెంట్స్ కూడా ఏం అవసరం లేదు. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను నేను, మీకు ఓన్లీ పాస్పోర్ట్ కాపీ ఫోటో పెట్టాలంతే. హోటల్ బుకింగ్, ఫ్లైట్ టికెట్లు, కన్ఫర్మేషన్లు అటువంటి ఏం అడగరు. ట్రాన్స్పోర్టేషన్ పరంగా చెప్పుకున్నట్లయితే మీరు 2 అప్లికేషన్స్ యూజ్ చేసుకోవచ్చు. దాంతోనే మీరు ఫుడ్ కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఆ 2 అప్లికేషన్స్ ఏంటంటే ఒకటి గ్రాబ్, రెండోదేమో ఊబర్ అనమాట. ఈ 2 అప్లికేషన్స్ పనిచేస్తాయి ఇక్కడ. ట్రాన్స్పోర్టేషన్ ఇక్కడ కాస్త కష్టం అండి, ఎందుకంటే ఇక్కడ దూరం అనమాట. ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి, ఫర్ ఎగ్జాంపుల్ క్యాపిటల్ సిటీ నుంచి ఇంకో ప్లేస్కి వెళ్ళాలంటే మీకు 8 అవర్స్, 7 అవర్స్, 9 అవర్స్ కూడా పడతాయి. కంఫర్టబుల్ బస్ తీసుకుంటే బెటర్. అక్కడ లోకల్ బస్సెస్ కూడా ఉంటాయి. లేదు నేను టూరిస్ట్లా రావాలనుకున్నట్లయితే మీరు, అంటే ట్రావెలర్ అయితే మన బడ్జెట్లో ఉంటారు కదా, సో టూరిస్ట్లా రావాలని అనుకున్నట్లయితే మీరు ట్రైన్ బుక్ చేసుకోండి. ట్రైన్ జర్నీ చాలా బాగుంటుందంట. వియత్నాం పరంగా చూసుకున్నట్లయితే 3 భాగాలుగా డివైడ్ అవ్వి ఉంటుంది: south, centre plus north. So ఈ 3 మీరు కవర్ చేయాలి. ఈ 3 అంటే సౌత్ నుంచి మీరు కానీ నార్త్కి వెళ్తున్నట్లయితే మీరు, నేను ఏమంటున్నానంటే మీరు సెంటర్ అంటే సెంట్రల్ వియత్నాంలో మీరు ఆగొచ్చు. ఆగి అంటే అలాగా మీకు కొంచెం బ్రేక్ వచ్చినట్టు ఉంటుంది. అక్కడ 4-5 రోజులు లేదా 3 రోజులు స్టే చేసి ఆ తర్వాత మళ్ళీ మీరు నార్త్కి వెళ్ళొచ్చు. సో ఈ చివరి నుంచి ఆ చివరి వరకు వెళ్ళాలనుకున్నట్లయితే మీకు 27 నుంచి 32 గంటలు పడుతుందంట. సో నేనేంటంటే ఒకవేళ మా ఆవిడ లేకపోయి ఉండుంటే నేను అడ్వెంచర్ ట్రిప్ లాగా బైక్ లేదా స్కూటీ రెంట్కి తీసుకుంటాను. అక్కడి నుంచి ఇంకా ఈ చివరి నుంచి ఆ చివరికి అడ్వెంచర్ ట్రిప్లా ఉందును. మీరు కానీ సోలో ట్రావెలర్స్ లేదా మీరు ఫ్రెండ్స్ నలుగురు ఐదుగురు రావాలనుకున్నట్లయితే బైక్ రెంట్కి తీసుకోవచ్చు. బైక్ అంటే ఇక్కడ స్కూటీ ఇస్తారు. ఆ స్కూటీ ఎలాగంటే చాలా తక్కువ డబ్బులు అండి. స్కూటీ ఎంత అంటే 150 రూపీస్ ఛార్జ్ చేస్తారు పర్ డే. బయట కంట్రీస్లో నార్మల్గా 500, 600 అలా ఛార్జ్ చేస్తారు. ఇక్కడ బాగా తక్కువ ఛార్జ్ చేస్తారు. సో వియత్నాం పరంగా చూసుకున్నట్లయితే బడ్జెట్లో ఉంటుంది. మీకు లోయెస్ట్ కంట్రీ కావాలనుకున్నట్లయితే, అంటే ఫస్ట్ టైం ట్రావెల్ చేస్తున్నారు అన్నట్లయితే మీరు నేపాల్ వెళ్ళొచ్చు. ప్రపంచంలోనే చీపెస్ట్ కంట్రీ అండ్లో బడ్జెట్లో ఉన్న కంట్రీ ఏంటంటే నేపాల్ అనమాట. ఆ తర్వాత మనకి వియత్నాం వస్తుంది. ఆ తర్వాత ఇంకా వేరే కంట్రీస్ వస్తాయి. చాలామంది అనుకుంటారు ఆఫ్రికా చీప్ అనుకుంటారు, కానీ కాదండి, ఆఫ్రికా చీప్ కాదు, ఆఫ్రికా ఎక్స్పెన్సివ్. అది ఫుడ్ కానివ్వండి, ట్రాన్స్పోర్టేషన్ కానివ్వండి, లంచాలు ఎక్కువ ఉంటాయి. సో తలపోట్లు ఎక్కువ ఉంటాయి అనమాట. సో మన కాఫీ రెడీ అయిపోయినట్టుంది. నెక్స్ట్ ఏంటంటే గూగుల్ మ్యాప్స్ అండి. గూగుల్ మ్యాప్స్‌ని ప్రతిసారి మీరు గుడ్డిగా నమ్మకండి. అది వెదర్ కానివ్వండి, మ్యాప్స్ కానివ్వండి, గూగుల్ మ్యాప్స్ ఏంటంటే ఎక్కువగాని మీకు తిప్పి దూరం నుంచి తీసుకెళ్తది. సో ఒక్కొక్కసారి మీ ఐడియా మీరు వేసుకోండి. ట్రాన్స్లేషన్ అప్లికేషన్స్ నేను ఎక్కువగా వాడను. ఎందుకంటే నాకు ఎలక్ట్రానిక్స్ ఎక్కువ వాడడం ఇష్టం ఉండదు. హెడ్సెట్లు కూడా నేను ఎక్కువ వాడను. నేను హెడ్సెట్లు ఎలాంటివి వాడతానంటే కేబుల్ ఉన్నాయి వాడతాను. ఓల్డ్ ఫ్యాషన్ పర్సన్ నేను. ఎందుకంటే నా నమ్మకం ఏంటంటే వైర్‌లెస్ హెడ్‌సెట్లు వాడితే, అంటే ఇయర్ పాడ్స్ అటువంటివి వాడితే ఒక రకమైన రేడియేషన్ వస్తదంట పక్షులకి. ఆ పక్షులకి రేడియేషన్ రావడం వల్ల వాటికి తలపోటు రావడం లేదా బ్రెయిన్ క్యాన్సర్ అటువంటివి వస్తాయంట. అది ఎక్కడో చదివాను ఎప్పుడో ఓ 10 సంవత్సరాల ముందు. అప్పటి నుంచి నేను ఇంకా వైర్‌లెస్ వాడడం మానేశాను. కేబుల్ ఉన్న హెడ్‌సెట్లు వాడతాను. అంతేకాకుండా ఆఫ్‌కోర్స్ ఇందాక చెప్పినట్టు నేను ఓల్డ్ ఫ్యాషన్ పర్సన్ని. నాకు గ్యాడ్జెట్లు ఎక్కువ ఇష్టం ఉండదు. నా దగ్గర ఉన్న మొబైల్ నేను మొన్నటి వరకు నేను 2019లో కొన్న శాంసంగ్ వాడేవాడిని. ఇప్పుడు కూడా అదే వాడుతున్నాను. సో, నా దగ్గర ఉన్న వస్తువులు అదే వస్తువుని నేను జాగ్రత్తగా వాడతాను. కెమెరా కూడాని గోప్రో 2019లో కొన్నాననమాట. అది కూడా మా ఆవిడకి గిఫ్ట్ ఇచ్చాను. అది నాకు తెలుసు తను ఎలాగో వాడుకోదు, తిరిగి నా దగ్గరకి వస్తదనేసి. సో, ఆ తర్వాత యూట్యూబ్ పెట్టిన తర్వాత అదే వాడడం మొదలుపెట్టాను. అన్‌ఫార్చునేట్‌లీ లాస్ట్ ఇయర్ ఆ గోప్రో పోయింది. తర్వాత హైదరాబాద్‌లో గోప్రో 10 కొనుక్కున్నాను. సో, అదండి. సో, గ్యాడ్జెట్ పరంగా చూసుకున్నట్లయితే నేను ఎక్కువగా ట్రాన్స్‌లేషన్‌లు అలాంటివి కూడా చెయ్యను. నేను రాగా పెడతాననమాట. అంటే ఆ కమ్యూనికేషన్‌ని నేను ఎలక్ట్రానిక్ డివైసెస్‌తో నేను డిస్ట్రాయ్ చేయను. ఆఫ్‌కోర్స్ ఈజీ, అన్‌లెస్ నాకు అంటే do or die అనే సిట్యుయేషన్‌లో అప్పుడు ట్రాన్స్‌లేట్ చేస్తాను తప్పించి, లేదంటే వాళ్ళని ఎలాగైనా వాళ్ళతో వాళ్ళకి జనాలకి నేను ట్రావెలర్‌గా ట్రావెల్ చేసినప్పటి నుంచి నాకు ఏమనిపించిందంటే, మీరు ఏ లాంగ్వేజ్ కానివ్వండి, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ అని ఒకటి ఉంటదనమాట. అది సైన్ లాంగ్వేజ్ అవుతది. మన ఎమోషన్స్‌తో, మన ఎక్స్‌ప్రెషన్స్‌తో, మన సౌండ్స్‌తో మనం ఎక్స్‌ప్రెస్ చేస్తాం అనమాట. సో, అవే నేను ఎక్కువ ఫాలో అవుతాను. దాంతో నాకు వాళ్ళతో కనెక్టివిటీ ఉంటది. వాళ్ళు కూడా నాతో అండర్‌స్టాండ్, కానీ ఎండ్ రిజల్ట్ మాత్రం నాకు దొరుకుతది. సో, అది నేను చేస్తా ఉంటాననమాట. అందుకు ట్రాన్స్‌లేషన్స్ కూడా వాడను. లాస్ట్ వీడియోలో చాలామంది అన్నారు, అన్న ట్రాన్స్‌లేషన్ వాడొచ్చు కదా అని. వాడతాను నేను. కానీ చాలా రేర్‌గా వాడతాననమాట. అన్‌లెస్ నాకు కావాలనుకున్నప్పుడు. లేదంటే నేను చాలా రాగా పెడతాననమాట. సో, వియర్డ్ పర్సన్ నేను. విచిత్రం.
Yeah,
Thank you. So, how I have to drink? How? Okay. So, this is what I have to do?
Huh?
What I have to do? This
We are extract coffee.
okay. So,
Wait for over water.
I will wait for it. Okay. ఇది కొత్తగా ఉంది. You speak English?
yeah. Em speak English a little.
Little little. Little. Okay. <laughs> So, filter coffee type అనమాట మనది. ఇక్కడ చూడండి. ఇదండి. ఏదో డిఫరెంట్‌గా ఇచ్చారు. ఎలా తాగాలో నాకైతే తెలీదు. ఇక్కడ వీళ్ళు ఎలా అంటే కాఫీలో పాలు బదులు వీళ్ళు కండెన్షన్ మిల్క్ ఏసుకుంటారనమాట. దానివల్ల అది స్వీట్‌నెస్‌గా ఉంటది. కాఫీ బాగా స్ట్రాంగ్‌గా తాగుతారు. నాకైతే నచ్చింది. సో, ఇప్పుడే ఈ కుర్రోడు చెప్పాడనమాట. నాకు ఎక్స్‌ప్లెయిన్ చేసాడు బాగాని. ఇతను ఏమంటున్నాడంటే కాఫీ తాగిన తర్వాత, అంటే కాఫీ బాగా స్ట్రాంగ్‌గా తాగుతారు కాబట్టి కాఫీ తాగిన తర్వాత వీళ్ళు టీ తాగుతారంట. సో, దాన్ని బ్యాలెన్స్ చేస్తది. ఆ టీ కూడా షుగర్ లేకుండా, ఎవరికైనా కావాలంటే షుగర్ ఏసుకుంటారు. లేదంటే లేదంట. నైస్. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క స్టైల్ అండి. ఇప్పుడు కొన్ని కంట్రీస్, అరబ్ కంట్రీస్‌కెళ్లారనుకో, ఆళ్ళేం చేస్తారంటే వాళ్ళు గావా అని తాగుతారనమాట. దాన్ని కావా అంటారు యాక్చువల్‌గాని అరబిక్‌లోని. సో, మనమైతే గావా అంటాము. సో అదేంటంటే వాళ్ళు ఖర్జూరం తింటారనమాట. ఖర్జూరం తినేసి, ఖర్జూరం బాగా తీయగా ఉంటుంది కాబట్టి ఖర్జూరం తినేసిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే అది తాగుతారు. అది చేదుగా ఉంటుంది అనమాట. సో అదొక రకమైన టేస్ట్ అది. సో అది తాగుతారు. ఇరానీ వాళ్ళు అంటే పర్షియన్స్ వాళ్ళు ఏం చేస్తారంటే బొగ్గలో పంచదార పెట్టుకుని ఆ తర్వాత టీ తాగుతారు అనమాట. అంటే టీలో పంచదార వేసుకోరు. ఒక్కొక్కరికి ఒక టెక్నిక్లు ఉంటాయి అనమాట. సో అంతేనండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అనుకుని ఏం జరగలేదు, లైఫ్ అంటే అంతే. ఒక్కొక్కసారి అనుకుని, ఒక్కొక్కసారి కాదు చాలాసార్లు అనుకుని ఏది జరగవు, కానీ ప్రతి దానికి స్పాంటేనియస్గా హ్యాపీ హ్యాపీగా ఉండాలి. సో స్ట్రెస్ పడకండి, ఎప్పుడు జాలీగా ఉండండి. Can I drink now? I will just mix it.
Yes,
Okay. I'll just mix it. Huh.
Oh, that's too much water.
So this is coffee.
Yes, coffee here we use hot water to extract the of.
Ah. And then I mix it and then I drink.